చెప్పండి.
గుడ్ మార్నింగ్ అండి. నేను పలమనేరు ప్రజల్లో డై యాప్ ద్వారా బాధపడినటువంటి ఒక బాధపడుతున్న వాళ్ళలో నేను కూడా ఒక బాధితురాలండి. ఈరోజు ఇలా ఈ విధంగా మాట్లాడడానికి, మేము ఇంత బయటకు రావడానికి మమ్మల్ని ఎంతో మంది బాధలకు గురి చేశారండి. అందులో మెయిన్ క్యారెక్టర్గా రోల్ ప్లే చేసిన వాళ్ళు మెప్మా డిపార్ట్మెంట్ అండి. మెప్మా డిపార్ట్మెంట్ ద్వారా ఉన్న ఆర్పీలు మా మధ్యలోకి వచ్చి ఈ యాప్స్ తావడం వల్లనే మేము ముక్కాలకి ముక్కాలు భాగం నమ్మాల్సి వచ్చిందండి. బయట అదర్ పర్సన్ తెచ్చుంటే ఏ మాత్రం కూడా మేము నమ్మిండము. తెలియని వ్యక్తి చెప్పడం కాదు, మాలో ఉన్న మెంబర్సే చెప్పడం వల్లనే మేము నమ్మాల్సి వచ్చింది. అది కూడా మెయిన్ ఏమ్రా అంటే మెప్మా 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 ఇదే మెయిన్ రోల్ ప్లే చేసిందండి.
కిందకి ముందర
ఈ మెయిన్ రోల్ వల్లే మేము చాలా దెబ్బతిన్నాము.
వెంకటేశ్వర
యాక్చువల్గా మా ఆర్పీ అయితే మేము బయట ఏదైనా ప్రైవేట్ కంపెనీస్లో లోన్ తీసుకుంటే యాక్సెప్ట్ చేయదండి. ఆమె ఏం చెప్తుందంటే, నేను కమిషనర్ సార్ కంప్లైంట్ ఇస్తాను, మెప్మా డిపార్ట్మెంట్లో సిఇఓ మేడమ్స్కి కంప్లైంట్ ఇస్తాను, మీరు గ్రూప్ లోన్స్ తప్ప ఏ అదర్ లోన్స్ తీసుకోకూడదు అని చెప్పి ఆర్పీనే మా మధ్యకి యాప్ తావడం వల్లే మేము 100కి 100% కూడా అందులో జాయిన్ అవ్వడానికి మెయిన్ కారణమే అదండి. ఆమె అదర్స్ ఏ యాప్లో కూడా మేము చేరుతానన్నా, ఏ ప్రైవేట్ కంపెనీలో చేరుతానన్న మనిషి యాక్సెప్ట్ చేయని వ్యక్తి ఈ రోజు మా మధ్యలో ఒక యాప్ తెచ్చి ఇది మీకు బెనిఫిట్, పేదలందరికీ ఇది ఉపయోగపడుతుంది, చూడండి నేను వేసుకున్నాను, నా కింద ఇంతమంది మెంబర్స్ ఉన్నారు, నాకు ఈ విధంగా డైలీ ఇన్కమ్ వస్తా ఉంది, మీరందరూ పేద ప్రజలు కాబట్టి మేము ఈ రోజు నీ ముందుకు తెచ్చి యాప్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అని చెప్పి 1కి 4 సార్లు ఆ మనిషి చేరే వరకు ఫోన్లు చేయడమేమో చెప్పడమేమో అంత చేసిన వాళ్ళు ఈరోజు మా ముందుకు వచ్చి మాట్లాడలేకపోతున్నారు. మేము బాధితులయ్యి మేము అందరి ముందుకు వస్తున్నాము, సిగ్గుపడలేదు. మేము కోల్పోయిన డబ్బుని మాకు రాకపోయినా మా కింద ఉన్న 10 మందికైనా న్యాయం చేకూరాలనే ఒక ఉద్దేశంతోనే మేము ఈరోజు ముందుకు వచ్చి మాట్లాడుతున్నామండి. ఆ విధంగానే నేనేం చెప్తాను అంటే, ఆర్పీఎల్ ద్వారా వచ్చాము అని అంతమంది చెప్తా ఉన్నారు కదా, ఆర్పీలు ఎక్కడ పోయినారండి? ఇప్పుడు వచ్చి మాట్లాడొచ్చు కదా. మేము కూడా మేమేమైనా ఫోన్ చేసి మాట్లాడితే మేము కూడా మీ ద్వారా నష్టపోయిన వాళ్ళమే అని చెప్తున్నారే కానీ 10 మందిలో వచ్చి స్టేషన్లో కాడ కానీ ఎక్కడైనా కూడా కానీ వచ్చి అవునండి మాకు కూడా తెలియదు, మేము కూడా వీళ్ళల్లో భాగస్వాములే, మేము కూడా మీలాగా నష్టపోయిన వాళ్ళమే, మాకు కూడా ఎవరో తెలియని వ్యక్తి చెప్పిన యాప్ ద్వారానే మేము కూడా మిమ్మల్ని ఇంతమందిని బాధ పెట్టామని చెప్పి ఒక్కరైనా వచ్చి ముందుకు వచ్చి ఒప్పుకుంటున్నారా? మీరు అలా ఒప్పుకోకపోవడం వల్ల ఈ స్కామ్ లో మీకు కూడా భాగస్వామత్వం ఉందని అందరూ నమ్ముతున్నారు. మీరు అదే విధముగా అదే నిజమని కూడా మీకంతకు మీరే నిరూపించుకుంటున్నారు. మీరు ఏ స్కామ్ కి గురి కాకపోతే, ఏ స్కామ్ మీరు చెయ్యాలని అనుకోకపోతే మీరు కూడా మాలాగా ప్రజల మధ్యలోకి వచ్చి మాట్లాడాలని కోరుకుంటున్నాను. Thank you.
ఇంత
ఈ డయా యాప్ ద్వారా నేను దగ్గర దగ్గర 4 లక్షలు కోల్పోయినానండి. నా కింద ఒక 10 మెంబర్స్ ఉన్నారు. మా హస్బెండ్ కింద కూడా ఒక 10 మెంబర్స్, 15 మెంబర్స్ దాకా ఉన్నారండి. దగ్గర దగ్గర 8 lakhs amount మేము మా కింద మెంబర్స్ వాళ్ళము ఈ యాప్ ద్వారా కోల్పోయినామండి. కోల్పోయిన డబ్బులు మాకు ఏదో ఒక విధంగా మా పై అధికారులు న్యాయం చేసి మాకు రికవరీ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
మీరేంటి మనిషికి రాజేష్?
ఇది ఎక్కడ పోస్తారు డబ్బు?
ఇది మొత్తం రాయాలి అట్లయితే.
నా పేరు ఆనంద్ నాయుడు, పత్తికొండ. నేను రాజేష్ అనే అబ్బాయి మున్సిపల్ ఆఫీస్లో పనిచేస్తాడు కాబట్టి ఆయన ద్వారా కానీ చెప్పి 2 lakhs deposit చేసినాను. ఏదో మీకు లాస్ట్ మూమెంట్లో 15 లక్షల దాకా వస్తుంది అనేసి చెప్పిన దానివల్ల మేము ఏదో నమ్మి ఆ పని చేసినాము. అతను ఇప్పుడు లేడు కాబట్టి ఇది అంతా వాళ్ళు వీళ్ళందరూ ప్రాపగండం చేస్తూ ఉన్నారు.
సార్, మీరు ఎంప్లాయీ అయినా సార్?
నేను రిటైర్డ్ BSNL employee.
మీకు ఈ 2 lakhs ఎవరు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసినారు సార్ మీరు?
Shaktivel Chennai.
Chennai Shaktivel అనే అకౌంట్కి మీరు ట్రాన్స్ఫర్ చేసినారు.
అకౌంట్లో నేను
ఎవరు చెప్పారు?
మీరు ఏ బ్యాంక్లో కట్టినారు అమౌంట్?
నేను యాక్సిస్ బ్యాంకులో, పల్మేర్ యాక్సిస్ బ్యాంకులో amount state bank cash తీసుకొని అక్కడ యాక్సిస్ బ్యాంక్.
పలమనేరు యాక్సిస్ బ్యాంక్లో కట్టినారా? 2 lakhs అట్లే పెట్టు.
అదే రాజేష్ అనేసి ఆయన శక్తివేలు చెన్నై, ఆయన అకౌంట్ నెంబర్ ఇచ్చి యాక్సిస్ బ్యాంకులో కట్టమని చెప్పి నేను స్టేట్ బ్యాంకులో అమౌంట్ తీసుకొని డీడీ ద్వారాగా నేను ఇది క్యాషే పంపి ట్రాన్స్ఫర్ చేశాను.
అట్లే పిఎస్ఎం అయితే వద్దు వద్దు,
స్టేట్ బ్యాంకులో 2 lakhsకు ఇది రిసిప్ట్ కట్టిన రిసిప్ట్.
కట్టిన రసీదు.
అంటే టీం ఎంతమంది వచ్చారు? ఎలా దీన్ని ఎలా?
నేను ప్రాజెక్ట్ డైరెక్టర్ మెప్మా గారు. మా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ సిఐ గారు, నేను, జయలక్ష్మి అనే డిటి టీమ్గా ఫామ్ అయ్యి ఈ గత 2-3 రోజుల నుంచి వస్తున్నటువంటి ఈ మనీ చైన్ లింక్ వ్యాపారం మీద ఎవరైతే వస్తారో, అంటే విక్టిమ్స్ ఎవరైతే వస్తారో వారి దగ్గర అర్జీలు తీసుకుంటున్నాము. ఇవన్నీ తీసుకొని కలెక్టర్ గారికి మేము సబ్మిట్ చేయడం జరుగుతుంది. దీని వెనక ఎవరున్నా కానీ సరే, గవర్నమెంట్ డిపార్ట్మెంట్ ఎంప్లాయీ ఎవరైనా కానీ సరే, వారి మీద కూడా కలెక్టర్ గారు చర్యలు తీసుకుంటారు.
బాధితులు ముందర
ఓకే సార్.
పలమనేరు టౌన్లో జరిగినటువంటి ఈ చీటింగ్ ఏదైతే డాయ్ యాప్ ఉందో దీని ద్వారా చాలామంది డబ్బులు పోగొట్టుకున్నారు. వీళ్ళ విషయంగా మాకు ఆల్రెడీ కంప్లైంట్ రావడం జరిగింది. దీనిపైన మేము చీటింగ్ కేసు కూడా నమోదు చేసి దర్యాప్తు కూడా చేస్తున్నాం. కలెక్టర్ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు మెప్మా పీడీ గారు మేము కమిటీగా ఏర్పడి విక్టిమ్స్ అందరితో కూడా డీటెయిల్స్ తీసుకుంటున్నాం. కొంతమంది బయటికి రావడం లేదు కట్టిన వాళ్ళు. వాళ్ళందరూ కూడా ఒకటే మా వైపు నుంచి విజ్ఞప్తి అంటే ధైర్యంగా మీరు ఏం పోగొట్టుకున్నారు, మీకు ఎంత అమౌంట్ వచ్చింది, మీ అకౌంట్ డీటెయిల్స్ అన్నీ కూడా మాకు ఇస్తే మేము దర్యాప్తులో భాగంగా వాళ్ళ అకౌంట్స్ అన్నీ ఫ్రీజ్ చేసి ఆ అకౌంట్స్లో ఏదైనా డబ్బులు ఉంటే మీకు రిటర్న్ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ ధైర్యంగా ముందుకు వచ్చి మాకు వివరాలన్నీ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. ఈరోజు రేపు 2 రోజులు ఇక్కడ ఎంక్వైరీ జరుగుతుంది. మున్సిపల్ ఆఫీస్ పలమనేరులో ఎంక్వైరీ జరుగుతుంది. కాబట్టి విక్టిమ్స్ అందరూ కూడా ధైర్యంగా వచ్చి వారి వారి వివరాలన్నీ తెలియజేయాల్సిందిగా కోరుచున్నాం. చంద్రశేఖర్, సిఐ పలమనేరు టౌన్.
చూద్దాం, తప్పేముంది. డిపార్ట్మెంట్ పెట్టింది ఏ విధంగా చేస్తాం, రికవరీ చేస్తాము.
నేను వచ్చేసి 19వ తారీఖు చేశాను. 18వ తారీఖు చేస్తే 19వ తారీఖు సాయంత్రం 5 గంటలకి నాకు 752 రూపాయలు వచ్చింది. 12 రూపాయలు లేకుండా 100 రూపాయలకి ఏం చెప్పినారు. సరే, 752 వచ్చింది. ఇప్పుడు నేను ఆ రోజు ఇంకా మళ్ళీ నాకు అమౌంట్ అయితే రాలేదు మేడం. ప్రతిరోజు నేను చేసినాను, సైన్అప్ చేసినాను. ఈ మాదిరి సైన్అప్ చేస్తే కూడా నాకు అమౌంట్ రాలేదు. నాకు ఈ మాదిరి అమౌంట్ చూపిస్తుంది. మనం దాన్ని నాకు కూడా ఆపరేటింగ్ కరెక్ట్ తెలీదు. అతనే వచ్చి చేయిస్తా ఉన్నాడు, అంటే సైన్ మాత్రం చేస్తా ఉన్నాడు. కాకపోతే ఇంతవరకు మళ్ళీ లాక్ చేయనారన్న నాకు షాకీరు ప్రభాకర్.
ఎక్కడ?
షాకీర్ వచ్చేసి మా ఇంటి పక్కన ఉండే అతను డైలీ వచ్చి మీరు చేసుకోండి పర్వాలేదు.
ఎక్కడ? ఎక్కడ?
వైఎస్ఆర్ కాలనీ అతనిది. ఇక్కడ వచ్చేసి మన జెండా మఠం 12,000 నేను
ఇక్కడ.
నా పేరు.
నా పేరు అనిల్ కుమారు. నాకు యాక్చువల్గా గంగాధర్ అని ఒక అతను లాస్ట్ మంత్ 30 తారీఖు కాల్ చేశాడు. అతను ఒకప్పుడు నా కింద వర్క్ చేస్తున్నాడు. ఏం బాబు ఎందుకు కాల్ చేసినావంటే, నా ఇట్లా ఏదో అమౌంట్ వస్తుంది, నా మున్సిపల్ ఎంప్లాయీ మనకి షూరిటీగా ఉంటాడు, పేరు రాజేష్ సార్, ఈరోజు మీటింగ్ ఉన్నది, నువ్వు రావాలని పదే పదే ఒక 10 సార్లు ఫోన్ చేసినాడు. ఎక్కడికి రావాలా అన్న, హైదరాబాద్ దగ్గర ఫ్లైఓవర్ కాడ కింగ్స్ will biryani ఉంది, వాళ్ళ ఓనర్ కూడా వేసినా మనకంతా పలమనేరులో 1000 మంది దాకా వేసినారు, నేను గ్రూప్లో కూడా యాడ్ చేస్తాను, ఇక్కడ చూడండి రాండి అని చెప్పినాడు. సరే వెళ్ళినా చూసిన, సరే వాయిని నేను డైరెక్ట్గా కూడా అడిగిన, అంతమంది మీటింగ్లో నేను అడిగా, సరే ఇప్పుడే మీరు అమౌంట్ వేయించుకుంటున్నారు, ఇట్లా ఆల్రెడీ నేను లాస్ అయిపోయినాను ఆన్లైన్లో నమ్మి, అట్లంతా నమ్మేకలేదు, షూరిటీ ఏం సార్ అన్న, మేమంతా గవర్నమెంట్ ఎంప్లాయీస్, మీరు అట్లంతా భయపడాల్సిన అవసరం లేదు, నన్ను నమ్మి ఇదంతా వేస్తున్నారు. సుబ్రహ్మణ్యం అనేసి నేను లాస్ అయిపోయినాను, సుబ్రహ్మణ్యం ఒక అతను ఆయన వల్ల నాకు లైఫ్ ఇచ్చాడు, నేను చాలా లాస్ అయిపోయి లోన్ గిన్ తీసుకొని నేను కొన్ని లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేశాను, నన్ను నమ్మి ఇప్పటికీ గ్రూప్లో 1000 మంది దాకా ఉన్నారని గ్రూప్ ఆయన యాడ్ చేశాడు. సరే నేను చూసుకున్నా, సరే ఏదో నేను అమౌంట్ వేసినాక కొద్ది దాకా వచ్చింది, వేసిండేది కొండంత అయితే వచ్చినది పావలా అంత మొత్తం పోయింది. సరే అనేసి నేను వేసా, కొద్దిగా అమౌంట్ వేశాను. అది నేను చెప్తూనే ఉన్నా, వద్దు అంటే కూడా నీకు నేను షూరిటీ, పోతే కూడా మనకి రాజేష్ అన్న ఉన్నాడు, మనకి వీళ్ళు పెద్ద పెద్ద గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, పోలీస్ వాళ్ళు ఉన్నారు అనేసి క్లారిటీగా చెప్పడం వల్ల నేను అమౌంట్ వేసిన. వేసినాక 10 రోజులు పడింది, అమౌంట్ పూడ్చింది. ఏమైనా అడిగితే ఈ రోజు వస్తుంది, రేపు వస్తుంది, మనాడు వస్తుందని లాస్ట్కి ఏమీ లేదు. దగ్గర దగ్గర 2 లక్షలు పోయింది. రూపాయి 2 రూపాయలు అయితే కాదు, మనకి ఎవరికి ఊరికే రాదు. నేను నన్ను అన్ని నమ్మి ఒక ఇద్దరు వేసినారు, వాళ్ళిద్దరు 1 లక్ష రూపాయలు పోయింది. వాళ్ళు ఇప్పుడు నేను ప్రతిరోజు అడుగుతాను. ఈయన రాజేష్కి ఇప్పుడు నా దగ్గర మెసేజ్ కూడా ఉన్నాయి, నేను అడుగుతున్నా, నా ఎక్కడుంది డబ్బులు, ఎక్కడుంది ఎక్కడుంది అంటే అనిల్ వెయిట్ చేయి, రేపు వస్తుంది మనాడు వస్తుంది అనేసి లాస్ట్ ఫోన్ ఎత్తడు, ఫోన్ స్విచ్ ఆఫ్. ఇప్పుడు రింగ్ అవుతుంది, ఏం రెస్పాన్స్ లేదు, పాడు లేదు. ఒక రూపాయి అంటే ఒక రూపాయి రావడం లేదు. 2 లక్షలకు గాను ఒక 10-20 వేలు వచ్చింది అంతే. ఏం చేయాలో అర్థం కావడం లేదు. వాళ్ళు మీరు 10,000 వేస్తే 20,000 వస్తుంది, 25,000 వస్తుంది అన్నారు. నేను అడిగా అప్పుడు ఎట్లా వస్తుందన్నా, ఏం చేస్తారంటే ఇది ఏఐ ట్రేడింగు, మీకేం ప్రాబ్లం ఉండదు, మామూలుగా అయితే ఫిజికల్గా చేస్తారు మనమంతా వెళ్ళేసి, ఇది అలా కాకుండా ఆటోమేటిక్గా సిస్టమ్ జనరేట్ చేసేది. ఈరోజు ఫీల్ వస్తుంది, రేపు గోల్డ్ మీద పెడుతుంది, ఇంకోటి మీద పెడుతుంది. ఈరోజు నువ్వు 10,000 వేసినావంటే నీకు రోజుకి 250, 300తో సహా 30 రోజులు అట్లా వస్తుంది, నెక్స్ట్ నీ ఇన్కమ్ వస్తుందని చెప్పాడు. ఇప్పుడు నేను ఎంత వేయాలంటే 69,000 వెయ్యి అన్నాడు. సరే 69,000 వేసా. ఇప్పుడు ఇంట్లో వాళ్ళకి తెలియదు, ఇంకోటి తెలియదు, నేను 69,000 వేసా. 2,700 2,700 10 రోజులు వచ్చింది. దాన్ని చూసి ఇంకో 12,000 అయ్యి నీకు 27,000 నుంచి 40,000 వస్తుంది అన్నాడు. సరే ఇంక నువ్వు ఎవరన్నా కూడా రెఫరెన్స్ చేయని చెప్పాడు. నేను రెఫరెన్స్ చేశా. వాళ్ళు అప్పటికి ఇప్పుడు నన్ను వాళ్ళు ఒకరు 50-50 వేలు వేశారు, నాది 1 లక్ష, వాళ్ళది 1 లక్ష, మొత్తం 2 లక్షలు పోయింది. వేసింది కొండంత అయితే వచ్చింది పావలా అంత, ఆ పావలా కూడా లేదు, 10 పైసలు వచ్చింది. ఏమన్నా మాట్లాడితే ఒకరు కూడా రెస్పాన్స్ ఇవ్వడం లేదు. నన్ను జాయిన్ చేసుకున్న అతనికి మాత్రం కమిషన్ 10% వచ్చింది. సరే అతను నన్ను అడిగితే నేనేం చేసి నేనే లాస్ అయిపోయినాను అంటున్నాడు. మరి ఆ రోజు నువ్వు నాకు షూరిటీ ఇచ్చినావు కదా అంటే నాకు షూరిటీ రాజేష్ అన్న ఇచ్చాడు, నేనేం చేయాలా అంటున్నాడు అతను. ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు.
మీ పేరు చెప్పి చెప్పండి.
నా పేరు ఈశ్వర్ రెడ్డి. డిగ్రీ వరకు ఇక్కడే పలమనేరు చదివింది, చిన్నవాడు పుట్టి పెరిగి అంతా పలమనేరే. కానీ ఇప్పుడు 30 ఇయర్స్ నుంచి బెంగళూరులో ఉన్నాను.
బెంగళూరులో నా సర్కిల్ అంతా ఉండేది. ఈ 30 ఇయర్స్ నుంచి ఉన్నాను కాబట్టి నాది ఎంప్లాయీస్ అంతా, నేను IT ఫీల్డ్లో చదువు చేసేది విషయం అనిపిస్తుంది యాక్చువల్లీ ఇలా చేసినామంటే. బట్ మానిటర్ చేసిన తర్వాత 2-3 మంత్స్ చూసిన తర్వాత నేను అనుకున్నాను వస్తా ఉంది కదా చేద్దాంలే అనేసింది. లాస్ట్ మినిట్లో వచ్చి తగులుకున్నాను అనమాట. దాని ముందు పెట్టుంటే ఏదో కొంచెం డబ్బులన్నా వచ్చేది. 15 డేస్ అంటే ఇంక అందరికీ తెలుసు దాన్ని పెట్టుండేవాళ్ళు. 15 డేస్లో అంటే మనం ఉండేది పోయేదే కానీ వచ్చేదేం లేదు. స్టార్టింగ్లో పెట్టుకున్న వాళ్ళు బాగా చేసుకున్నారు. బట్ నేను లాస్ట్లో వచ్చి తగులుకొని 1 క్రోర్ దాకా, 1 క్రోర్ దాకా రాజేష్
ఈ యాప్ని ఇంట్రడ్యూస్ చేసింది ఎవరు?
సార్ ఉండు భార్గవ్, ఒక నిమిషం ఉండు. ఉండు.
అనేది అతన్ని మనము మనీ రికవర్ చేయొచ్చు అని నాది. ఇప్పుడు బ్యాంక్ అకౌంట్లు అన్నీ ఉన్నాయి నా దగ్గర, నేను ఉండేది. ఇప్పుడు ఆ బ్యాంక్ ట్రాక్ చేస్తే ఎక్కడ ఉండాది అనేసి తెలుస్తుంది. యూపీలో ఉన్నాయి, మధ్యప్రదేశ్లో ఉన్నాయి, ఢిల్లీలో ఉన్నాయి, అవంతా ఉన్నాయి. ట్రాక్ చేసామంటే we can identify ఎవరు అనేసింది, ఎక్కడ పోయింది అమౌంట్ అనేసింది.
Thank you.
మీకు ఎంత వచ్చింది?
నేను నియర్లీ 1 క్రోర్ దాకా ఇన్వెస్ట్ చేశాను మేడం. నేను బెంగళూరులో ఉండేది, రాజేష్ ఇంటి పక్కనే ఉండేది, రాజేష్ ఇంటి పక్కలోనే ఉండేది. రాజేష్ ద్వారా నాకు పరిచయం అయ్యాడు. రాజేష్ ద్వారా నాకు ఇది చెప్పాడు. 3 మంత్స్ ముందే చెప్పాను నేను, కానీ నేను నమ్మలేదు. మేము గుంటూరులో జాబ్ చేస్తాను. 3 మంత్స్ ముందు చెప్పినా నేను నమ్మలేదు అనమాట, ఇదంతా ఇది అనేసింది. కానీ ఏ అనే దానివల్ల ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో పాసిబుల్ అవుతుందేమో అనుకొని ఒక 2 మంత్స్ మానిటర్ చేశాను నేను. ఇమీడియట్గా జాయిన్ కాలేదు. 2 మంత్స్ మానిటర్ చేసిన తర్వాత 3 మంత్స్ కంటిన్యూగా వస్తూనే ఉంది. ఆ తర్వాత లాస్ట్ మినిట్లో వచ్చేది జస్ట్ 1 మంత్ బిఫోర్ నేను జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత మా ఫ్రెండ్స్ అంతా అక్కడ బెంగళూరులోనే, ఇక్కడ పలమనేరులో తక్కువ, బెంగళూరులో అంతా నన్ను నమ్మే వాళ్ళు చాలా మంది, అంటే నా క్లోజ్ ఫ్రెండ్స్ సర్కిల్ ఉన్నారు, 30 ఇయర్స్ ఉన్నాను కాబట్టి అంత జాబులు చేసే వాళ్ళు అంతా మంచి వచ్చి దాని కానీ 5 lakhs 6 lakhs పెద్ద పెద్ద అమౌంట్ అనమాట తెచ్చిస్తాను నేను.
జనాలు లేదు.
అదంతా మాకు ఆమె టీనా అనే ఆమె ఫైనాన్స్ దాంట్లో అంతా చూసుకుంటుంది. మనం ఇప్పుడు అమౌంట్ మనము రీఛార్జ్ చేయాలనుకుంటాము, యూపీఐలో ఓన్లీ 1 lakh వస్తుంది కాబట్టి పెద్ద అమౌంట్ అంటే ఏం చేస్తుంది ఆమె మనకి ఆర్టీజీఎస్ ఇస్తుంది అనమాట. బ్యాంక్ డీటెయిల్స్, అకౌంట్ డీటెయిల్స్ నీట్గా మొత్తం మేము సౌత్ ఇండియన్ బ్యాంక్ నుంచి ట్రాన్స్ఫర్ చేస్తామంటే సౌత్ ఇండియన్ బ్యాంక్ దాంట్లోనే ఇచ్చేసాము. అకౌంట్ నెంబర్ కూడా సౌత్ ఇండియన్ బ్యాంక్ నుంచి ఇచ్చింది. సో మేము పోయి ట్రాన్స్ఫర్ చేస్తాము, అది ఐఎఫ్ఎస్సి కోడ్ చెక్ చేస్తే ఇండోర్ అని ఉంది, కానీ సౌత్ ఇండియన్ బ్యాంక్ ఇండోర్లో మధ్యప్రదేశ్. ఆ బ్యాంక్ డీటెయిల్స్ అడ్రస్ అన్ని మొత్తం ఉన్నారు అకౌంట్. అలాంటివి నా దగ్గర ఇంకా.